హాయ్ అండి రైతు సోదరులకి నా నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి సల్లదిగులకి కింగ్ డాగ్స్ మందు గురించి తెలియజేస్తాను. ఒక రైతు పొలంలో కింగ్ డాగ్స్ మందు సల్లదిగులకి కొడుతున్నారు. అక్కడికి వచ్చాను ఫ్రెండ్స్. ఆ కింగ్ డాగ్స్ దేనికి పని చేస్తుందో ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకైతే వెళ్దాం. ఈ సలదిగులకి ఏ మందు కొడుతున్నాడో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, Garuda chemical limited king dogs friends. ఇది కింగ్ డాగ్స్ మందు. ఇది వచ్చేసి ఆకుముడత తెగులు, సలదెగులు సమర్థంగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ మందుకి తిరగలేదు ఫ్రెండ్స్. సలదెగులు, ఆకుముడత ఆకుముడత తెగులు పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది కింగ్ డాగ్స్ ఫ్రెండ్స్. ఎకరాకు వచ్చేసి నూట ఇరవై ఎంఎల్ఏ ఎకరాకి ఎనిమిది ట్యాంకీలు కొట్టాలా ఫ్రెండ్స్. చూడండి, వచ్చేది రైతు, ఈ పొలం గల రైతు, యువ రైతు అయినా ఈ ఐదు ఎకరాలు చేస్తున్నాడు ఈ రైతు ఫ్రెండ్స్. ఆ కింగ్ డాగ్స్ ముందు ఈ బకెట్లో కలుపుకోన్నాడు ఫ్రెండ్స్. ఇది చిక్ చిక్కంగా ఉంటుంది. ఇది వచ్చేసి కాంటా ప్లస్ కూడా కలిపి ఉన్నాడు. రెండు కలిపి పిచికారీ చేసి ఈ షుగర్లెస్ పైరుకి కలక్ కలకి ఎన్ని తీస్తుంది ఫ్రెండ్స్. చూడండి, కలక్ కలకి ఎన్ని తీస్తుంది. ఈ పైరుకి కొడుతున్నారు ఫ్రెండ్స్. సగం పట్లు సగం ఎన్ని ఫ్రెండ్స్ ఇది చూడండి. ఈ రెండు మందులు ఎలా కలుపుతున్నాడో చూడండి. రెండు మందులు ఒక దాంట్లో పోసాడు ఫ్రెండ్స్.
ట్యాంకీలు అయితే పోతున్నాం పోస్తున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రైతుని అడుగుతున్నాను ఫ్రెండ్స్, ఈ కింగ్ డాగ్ గురించి ఏం తెగులు పనిచేస్తుందో కనుక్కుందాం. చెప్పండి.
ఫ్రెండ్స్, నేను ఐదు ఎకరాలు వేస్తున్నాను షుగర్లెస్. ఆకు ముడత తెగులు,
ఓకే,
ఆకు ముడత తెగులు, చల్ల తెగులు పడి ఉంది. కింగ్ డాగ్స్ పడుతున్నాను,
బాగా పనిచేస్తుందా?
బాగా పనిచేస్తుంది, మంచి రిజల్ట్స్ వస్తుంది, బాగా పని చేస్తుంది. పైరు కూడా ఏపుగా నలుపుగా వస్తుంది. అందువల్ల నేను పోయినసారి కూడా వాడున్నాను. అందువల్ల కింగ్ డాగ్స్ ప్రతి సీజన్లో నేను వాడతాను ఫ్రెండ్స్.
సరే, అయిపోయింది ఫ్రెండ్స్. ఈ పొలం గల రైతు చెప్పాడు కదా కింగ్ డాగ్స్ గురించి. చూడండి ఫ్రెండ్స్, కింగ్ డాగ్స్ ఆకుముడత తెగులకి సల్ల తెగులకి బాగా పనిచేస్తుంది అంట ఫ్రెండ్స్. చూడండి, కింగ్ డాగ్స్ గురించి, సల్లదిగులు, ఆకుమడత ఆకుమడత పురుగు గురించి, ఈ కింగ్ డాగ్స్ మందు గురించి చెప్పాను కదా. ఎకరాకి ఎంత మోతాదో, ఎలా కలుపుకోవాలో, ఎలా పిచికారీ చేసుకోవాలో, ఎలా కొట్టుకోవాలో ఈ ఈ వీడియో ద్వారా మీకు తెలియజేశాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి friends. Thank you friends, bye.